సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరగబోయే ఐఎఫ్టియు రాష్ట్ర సదస్సు విజయవంతం కావాలని ఐఎఫ్టియు నగర కమిటీ పిలుపునిచ్చింది. సందర్భంగా ద్వారకా నగర్లోని ఐఎఫ్టియు కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. జరిగిన కార్మికుల సమావేశంలో జిల్లా అధ్యక్షులు భూమన్న మాట్లాడుతూ ఔట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు పర్మినెంట్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం నెలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు డి మల్లికార్జున్, హమాలీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు ఎం మోహన్, స్థానిక అధ్యక్షులు రాజు, నాయకులు ఇమ్రాన్, సురేష్, నత్యానల్ తదితరులు పాల్గొన్నారు. ప్రధాన కార్యదర్శి ఎం శివకుమార్ మాట్లాడుతూ కార్మికుల హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ సదస్సుకు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వము మన రాష్ట్రంలో రెండు రకాల వేతన పద్ధతులు అమలు చేస్తున్నది. పర్మనెంట్ ఉద్యోగులు రిటైర్ అయిన కొద్దీ వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని తీసుకోకుండా, నిరుద్యోగులను తీసుకోకుండా వాళ్ళు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సిస్టాన్ని అమలు చేస్తున్నారు. దానివల్ల కార్మికులకు పెన్షన్ల తేడాలు వస్తాయి, వేతనాల తేడాలు వస్తాయి. వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాన్ని అమలు చేయడం లేదు. అదేవిధంగా కనీస వేతనము 26,000 రూపాయలు ప్రతి నెల ఇవ్వాలని చెప్పేసి మన సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దాన్ని కూడా మన కేంద్ర సర్కార్ కానీ రాష్ట్ర సర్కార్ కానీ గౌరవించి అమలు చేయడం లేదు. ఇలాంటి సమస్యల కోసము వచ్చే నెల సెప్టెంబర్ 7వ తారీఖు నాడు హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సును విజయవంతం చేయాల్సిందిగా కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.